హాయ్ అండి, ఈరోజు వీడియోలో రాగి జున్నుని చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. కొద్దిసేపు కూర్చున్న కాలు నొప్పులు, నిల్చుంటే నడుము నొప్పి, నడిస్తే నీరసమన్న పిల్లలు ఎముకలు దృఢంగా ఉక్కులాగా మారి చలాకీగా చురుగ్గా ఉండాలంటే ఈ రాగి హల్వాని తప్పకుండా తినాల్సిందే. దీనికోసం అన్ని మిల్లెట్స్లో కంటే కాల్షియం ఎక్కువగా ఉండే రాగులను ఒక కప్పు తీసుకొని వీటిని బాగా వాష్ చేసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. 8 గంటల తర్వాత ఇవి బాగా నానిపోయి ఉంటాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో ఒక కప్పు వాటర్ వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని బాగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెకు కాటన్ క్లాత్ను పెట్టుకొని గ్రైండ్ చేసుకుని ఈ రాగులన్నింటినీ బాగా వడకట్టుకొని పాలను తీసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా వేసుకున్న తర్వాత గరిటతో కానీ స్పూన్తో కానీ అలా కలుపుతూ ఉంటే పాలు అనేవి ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఈ రాగులలో కాలుష్యం ఎక్కువగా ఉండడం వల్ల ఎదిగే పిల్లలు, ప్రెగ్నెన్సీ వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే ఈ రాగి జున్నును తీసుకోవచ్చు. ఆ రాగి పాలన్నింటినీ వడకట్టుకున్న తర్వాత మిగతా పిప్పుని మళ్ళీ మిక్సీ జార్లను వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ రాగి పాలను తీసుకోవాలి. కనీసం 4-5 సార్లు ఈ రాగి పిప్పులో వాటర్ వేసుకొని రాగి పాలను సపరేట్ చేసుకోవాలి. ఇలా వచ్చిన రాగి పాలను మళ్ళీ కాటన్ క్లాత్లను వేసి బాగా వడకట్టుకొని పాలను తీసుకోవాలి. ఇలా రాగులలో 5 కప్పులు వాటర్ వేసి తీసుకోవడం వల్ల పాలు అనేవి చాలా చిక్కగా వస్తాయి. ఈ స్వీట్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వచ్చిన రాగి పిప్పుని వేస్ట్ చేయకుండా దీంట్లో కొద్దిగా బియ్యం పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని చిన్న చిన్న రొట్టెలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వచ్చిన చిక్కటి రాగి పాలల్లో మనం ఏ కప్పుతో రాగులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లాన్ని అంతటిని బాగా కరిగించుకున్న తరువాత దీన్ని వేరే గిన్నెలోని వేసుకొని బాగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఏవైనా మల్లాలు ఉంటే పోతాయి. ఈ విధంగా పాలను వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రాగులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి ముక్కలు మిక్సీలను వేసుకొని దీంట్లో ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ కొబ్బరి ముక్కలు బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలను బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెకు కాటన్ క్లాత్ను కట్టుకొని కొబ్బరి పేస్ట్ని అంతటినీ వేసుకొని దీని నుండి చిక్కటి పాలను వడకట్టుకోవాలి. ఆ కొబ్బరి పాలను తీసుకున్న తర్వాత కొబ్బరి నుండి వచ్చే పిప్పుని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో ఒక కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకొని ఈ కొబ్బరి పేస్ట్ని కూడా దీంట్లో వేసి బాగా వడకట్టుకోవాలి. ఇలా కొబ్బరి నుండి 2 కప్పులు చిక్కటి కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇలా కొబ్బరి నుండి రాగుల నుండి పాలను తీయడం కోసం 7 కప్పుల వరకు నీళ్ళని వాడితే ఈ స్వీట్ అనేది సరిగ్గా ఉడుకుతుంది.
ఇలా రెండింటి నుండి పాలను తీసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ముందుగా మనం రెడీ చేసుకున్న రాగి పాలను గరిటతో ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో వేసుకోవాలి. ఇదే విధంగా కొబ్బరి పాలను కూడా వేసుకోవాలి. ఇలా రెండింటిని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు ఆపకుండా కలుపుతూనే ఉండాలి. మనం కలపడం ఆపేస్తే అడుగు మాడిపోతుంది. అందుకే ఇది బాగా చిక్కపడి దగ్గర ఉడికేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. 20 నిమిషాల తర్వాత ఇది బాగా చిక్కపడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ స్వీట్ చేయడానికి ఎక్కువగా నెయ్యి పడదు, 4-5 స్పూన్లు నెయ్యి పడుతుంది అంతే. మీరు ఇంకా ఎక్కువగా నెయ్యితో తినాలనుకుంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఇలా ఉడికి బాగా చిక్కపడిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. నిమిషాల తర్వాత ఇది పెద్ద పెద్ద బుడగల్లాగా వస్తుంది. ఇలా వస్తే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీని అంతటిని ప్యాన్కి సపరేట్ అయినంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుండగా మరొక స్టవ్ పైన చిన్న గిన్నె పెట్టుకొని దీంట్లో 2 స్పూన్ నెయ్యి వేసుకొని దీనిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్లో డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని తీసుకెళ్ళి మనం రెడీ చేసుకున్న రాగి హల్వాలో వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలకి ఇది ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. దీన్ని ఖచ్చితంగా ప్యాన్ నుండి సపరేట్ అయినంత వరకు ఉడికించాలి. అలా ఉడికితేనే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీనిలో మనం రెడీ చేసుకుని రాగి మిశ్రమం అంతటిని వేసుకోవాలి. అంతటిని వేసుకున్న తర్వాత దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రాగి బ్యాటర్ అంతటిని కనీసం 2 గంటల సేపు బాగా చల్లారనివ్వాలి. 2 గంటల తర్వాత ఇది బాగా బిగుసుకుపోయి నెయ్యి అనేది పైకి తేలుతుంది. రాగి హల్వా కూడా ప్లేట్ నుండి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా డీమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి హల్వా అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే రాగి హల్వాను ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.